Hello hello friends, welcome back to my channel. నేనండి మీ నందనాని. మళ్ళీ ఇవాళైతే మేము కిచెన్ హబ్కి వెళ్ళిపోయామన్నమాట. చిన్న షాపింగ్ ఉండింది, సో కిచెన్ హబ్కి వెళ్ళిపోయాను. వీళ్ళు నిజంగా ఎవ్రీ టైం నన్ను సర్ప్రైజ్ చేస్తూనే ఉంటారండి. ఒక డిఫరెంట్ వెరైటీస్ వస్తూనే ఉంటాయన్నమాట. అంటే ఎప్పుడు ఒక స్టాక్ ఒకసారి ఉన్న స్టాక్ మళ్ళీ ఒకసారి ఉండదు, కొత్త కొత్త డిఫరెంట్ వెరైటీస్ వస్తూనే ఉంటాయి కదా. సో నేనైతే ఇవాళ మళ్ళీ వెళ్ళిపోయాను. అసలు ఇవైతే ఎంత బాగున్నాయో కదండి అష్టలక్ష్ములు, భలే అంటే భలే అనిపించింది అనమాట. నేను ప్రతిదానికి ప్రైస్ షూట్ చేశానండి. మీకు ఎక్కడైనా కావాలంటే ఒక్కసారి అక్కడ పాజ్ చేసి చూసుకోండి, సో that మీకు ఐడియా వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా కొత్తగా వచ్చిన స్టాక్ అనమాట. భలే అనిపించింది. ఇంకా అసలు ఆ భలే అనే వర్డ్కి ఇంకేమైనా ఉంటే బాగుండేదేమో అన్నట్టు అనిపించింది అనమాట. ఆ రూపాలు కూడా చాలా చక్కగా అందంగా పెడతారు అనిపిస్తుంది అనమాట నాకైతే. క్యూట్గా భలే ఉంటాయి కదా అసలు. అంటే ఆ షేప్స్ అన్నీ కూడా, అంటే మనకి ఇప్పుడు ముక్కు అవన్నీ కూడా భలే వస్తాయి అనిపిస్తుంది అనమాట. అంటే చాలా చాలా చిన్న చిన్న మైనర్వి కూడా వెరీ డీటెయిలింగ్గా భలే ఇస్తారు అనిపిస్తుంది. ఈ వీడియో అంతా కూడాను Kitchen hub కవర్ చేయాలి అంటే మాత్రం లిటరల్లీ నాకు ఒక థర్టీ మినిట్స్ పడుతుందేమో. బట్ నేను ఇంకా అంత టైం తీసుకోకుండా కొంచెం షార్ట్గానే ఎయిట్ మినిట్స్ వరకే కవర్ చేశాను అనమాట. ఎందుకంటే మరీ లెంత్ ఎక్కువైపోతే మీరు ఎవరు చూడట్లేదండి, లిటరలీ వన్ మినిట్ చూస్తున్నారు. ఇంకా దానికోసము ఏంటి అన్నట్టు అనిపించింది అనమాట. సో మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్స్ని మాత్రమే కవర్ చేశాను. ఇవన్నీ కూడా మీరు ఎవరన్నా కొత్త ఇల్లు కొనుక్కోవాలనుకున్నా కూడా, ఏదన్నా ఎవరికైనా గిఫ్ట్ చేయాలి అనుకున్నా కూడా one of the best option ఏఎంబీలో ఉన్న Kitchen hub అండి. హ్యాపీగా వెళ్ళిపోండి, సూపర్గా షాపింగ్ చేయండి. ప్రైజెస్ అనేవి లైక్ చెప్తున్నాను కదా, ఒక్కొక్కసారి కొంచెం బ్రాస్ రేట్ ఇటు అటు అయినప్పుడు తగ్గుతూ పెరుగుతూ ఉంటుందంట. సో అలా చేంజ్ అయ్యే ప్రైజెస్ మాత్రం మెన్షన్ చేయలేదు, నేను చూపించలేదు, షూట్ చేయలేదు. బట్ నార్మల్గా అయితే చాలా మటుకి షూట్ చేశాను అనమాట. ఇవన్నీ కూడాను బ్రాస్ ఐటమ్సే అండి, చాలా మంచి క్వాలిటీ, భలే ఉండిందనమాట. ఇవన్నీ కూడా బ్రాంజ్ లైక్ కంచు అంటాం కదా, అవి అనమాట. భలే వెయిట్గా భలే ఉన్నాయన్నమాట. ఇదంతా ఒకసారి స్టోర్ అంతా చూపించేసాను అనమాట, మీకు ఒక ఐడియా వస్తుంది కదా అని చెప్పేసి. మంచి బ్రాస్లో గ్లాసెస్ వచ్చాయి ఈసారి. అండ్ కాపర్లో కూడా సూపర్ గ్లాసెస్ ఉన్నాయన్నమాట. సూపర్ బాటిల్స్ ఉన్నాయి, not glasses. Different డిఫరెంట్గా భలే భలే అనిపించాయి అనమాట. మంచి నీట్గా అంటే డిఫరెంట్గా, ఎప్పుడు ప్లెయిన్ ఉండేది కదా, ఈసారి డిఫరెంట్గా మంచి మోడల్స్లో ఉన్నట్టు అనిపించింది. వాటర్ బాటిల్స్ కూడాను అన్నీ. ఇవన్నీ మనకి ఇట్లా ఇంట్లో పాలు పొంగించుకునేటప్పుడైనా, సత్యనారాయణ వ్రతానికైనా ప్రసాదం వండుకోవడానికి భలే ఉంటుంది కదా అన్నట్టు అనిపించింది. ఇవన్నీ కూడా భలే పెద్ద సైజెస్లో మంచిగా ఉన్నాయి అనిపించింది. ఇవన్నీ కూడా కొత్త కొత్త దీపాలు భలే ఉన్నాయి, పెద్ద పెద్దవి బాగున్నాయి అనిపించింది అండి. Ten thousand, eight thousand, eleven thousand అట్లా ఉన్నాయి ఒక్కొక్కటిను. బట్ చాలా బాగుంది. ఇది వచ్చేసి somewhere around twelve thousand eight seventy rupees అంట. భలే బాగుండింది అనిపించింది అనమాట. అది రెండు పీసెస్ కాదు, ఒక్క పీస్ ప్రైజే నేను చెప్పింది.
హ్మ్. ఇది కూడా బావుందండి. మనం ఇట్లా దీనిపైన ఏదైనా పెట్టుకుంటే బావుంటది కదా! కృష్ణుడిని అలాగా హాల్‌లో అది అది somewhere around three thousand four hundred ఉంది. ఇదేమో మనకి టెంపుల్స్‌లో ఎక్కువ యూజ్ చేస్తారనుకుంటా. మన ఇంట్లో యూజ్ చేస్తారో లేదో. ఇవన్నీ మనకి షాప్స్‌లో పెడతారు కదా! పెద్ద పెద్ద దీపపు కుందులు అవన్నీ కూడాను. కొంతమంది ఇప్పుడు ఇండ్లల్లో కూడా పెట్టుకుంటున్నారు. బట్ షాప్స్‌లో అయితే బావుంటదేమో అని నా ఫీలింగ్. అసలు ఈ కృష్ణుడైతే నాకు ఎంత ఇష్టమో, భలే క్యూట్‌గా అనిపిస్తారండి. నాకైతే అది ఎప్పుడైనా కొనుక్కోవాలనిపిస్తది. బట్ ప్రైస్ చూసి ఆగిపోతూ ఉంటాను. ఇవన్నీ కూడా మనకి రిటర్న్ గిఫ్ట్స్‌కైనా, లైక్ పూజ ఆహ్, మన పూజా రూమ్‌లో పెట్టుకోవడానికైనా, మనం ఎవరికైనా గిఫ్ట్ చేయడానికైనా బావుంటదేమో అనిపిస్తది. దీపపు కుందులు, పూల సజ్జ అవన్నీ కూడా అట్లా మంచిగా అనిపిస్తది కదా! ఇవన్నీ కూడా దీపాలే. దీపాలైతే భలే అనిపించాయి. చాలా వెరైటీస్‌లో ఉన్నాయి. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్‌గా ఉంది. సో, మీరు కూడా వెళ్ళిపోండి. సూపర్‌గా షాపింగ్ చేసేసేయండి. ఆగండి, అయిపోలేదు. వీడియో అయిపోలేదు. జస్ట్ చెప్తున్నా. ఎళ్ళండి షాపింగ్ చేయండి అనేది జస్ట్ చెప్తున్నా అనమాట. సో that use అవుతది కదా అని చెప్పేసి. ఇవన్నీ కూడా మనకి అగరబత్తి స్టాండ్స్ అట్లా అనమాట. అండ్ ఇవన్నీ మనకి ఎవరైనా వచ్చినప్పుడు, అంటే ఇవి యాక్చువల్‌గా హోటల్స్‌లో ఎక్కువ యూజ్ చేస్తే బావుంటదేమో. బట్ ఎప్పుడైనా ఇంట్రెస్ట్ ఉంటే మనం కూడా ఇంట్లో యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. హ్మ్. ఇది ఒకటి షూట్ చేశాను. ఇవి కూడా ఉన్నాయి ఆప్షన్స్ అని చెప్పేసి. బట్ ఇవైతే ఎక్కువ మనకైతే హోటల్స్‌లోనే ఎక్కువ చూస్తాం గనక ఇంట్లో ఎంతవరకి అనేది ఆహ్, నాకు ఐడియా లేదు. మీరే చూడండి. ఎట్లా అనిపిస్తుందో మీరే చెప్పండి. హ్మ్. ఇవన్నీ మళ్ళీ బ్రాస్‌కొచ్చేసానండి నేను. అసలు అటు, ఇటు, అటు, ఇటు తిరుగుతూనే ఉన్నాను. ఏంటో అండి ఎన్ని సార్లు వెళ్తానో తెలుసా? నేను నెలకు ఒక టూ, త్రీ టైమ్స్ అన్ని స్టోర్‌కెళ్తాను. వెళ్ళినప్పుడల్లా కొత్తగా అనిపిస్తది. ఇది అయోధ్య టెంపుల్ అండి. సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉంది దీని ప్రైస్. ఆహ్, కంపుల్ కం కంప్లీట్‌గా అయోధ్య టెంపుల్. ఇవన్నీ మనం రిటర్న్ గిఫ్ట్స్‌కి బావుంటాయేమో అనిపించిందనమాట. ఆహ్, టూ హండ్రెడ్ నుంచే స్టార్టింగ్ ఉన్నాయి. త్రీ ట్వంటీ ఫైవ్‌లో మంచిగున్నాయి అనిపించింది. బట్ ఏం చేసుకుంటారు ఇవి రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తే అనేది నాకు అర్థం కాలేదు. కానీ చాలామంది ఇస్తున్నారు కదా ఇలాంటి రిటర్న్ గిఫ్ట్స్. హ్మ్. ఏమో మరి. కానీ బాగున్నాయి. ప్రిటీగా ఉన్నాయి. మీకు ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలంటే, అంటే గోల్డ్ జ్యువెలరీ దాచుకోవడానికైతే బావుంటదేమో. అంటే చిన్న చిన్న చైన్స్ అట్లాంటివి పెట్టుకోవడానికి, కాయిన్స్ పెట్టుకోవడానికి, ఆర్ ఇట్లా మనకి మంచిగా ఏదైనా ఇట్లా హ్మ్, డైనింగ్ టేబుల్ దగ్గర సోంపు అట్లాంటివి పెట్టుకోవడానికి కూడా స్టోర్ చేసుకోవడానికి బావుంటదేమో అన్న ఫీలింగ్ వచ్చింది నాకు. చూడ్డానికైతే భలే అనిపించింది. ప్రిటీగా అనిపించింది చూస్తూ ఉంటే. బట్ ఏంటి యూజ్ అనేది అర్థం కాలేదు. బట్ రిటర్న్ గిఫ్ట్స్‌కి అయితే బావుంటదేమో అనిపించింది. ఇది ఒకటి ఉండింది అక్కడ. ఆహ్, ఇది కూడా ఏం చేస్తాము అనేది నాకు ఇప్పటికీ క్లారిటీ రాలేదు. డ్రై ఫ్రూట్స్ అట్లా వేసుకోవడానికి బాగానే ఉంటదేమో. ఆహ్, ఇది ఫోర్ థర్టీ, ఫోర్ ఫిఫ్టీ ఆ సైజెస్‌ని బట్టి ఉన్నాయన్నమాట. మళ్ళీ వుడ్‌కి ఒక రేటు, పైన బ్రాస్ అయితే ఒక రేటు. ఇదైతే సూపర్ ఉందండి. ఇవైతే చాలా చాలా బాగున్నాయి. అంటే లోపట మనకి మట్టి రాదనమాట. సాఫ్ట్ ఫినిషింగ్ ఉంది. అది చాలా బాగుంది. అండ్ కొంచెం ప్రైజెస్ వైజ్ అయితే ఏమో మరి నాకు తెలియదు కానీ ఇవైతే ఐటమ్స్ చాలా బాగున్నాయి, చాలా నీట్గా ఫినిషింగ్ చాలా బాగుందండి. ఇంట్లో అయితే నిజంగా మట్టివి యూజ్ చేస్తే హెల్త్ పరంగా కూడా చాలా మంచిది అనమాట. వీళ్ళు కనుక మంచి మట్టి యూజ్ చేస్తారు కనుక మనం ఆరామ్సే వీళ్ళ దగ్గర కొనేసుకోవచ్చు. ఇప్పుడు మనం బయట కొనుక్కుంటే ఏమవుతుంది అంటే మనం పెరుగు తీసేటప్పుడు అదంతా చేసేటప్పుడు అయితే మట్టి మట్టిగా వస్తుంది, అది నచ్చట్లా. బట్ ఇందులో అట్లా రాదు. ఇది లోపల కూడా సాఫ్ట్ ఫినిషింగ్ ఉంది. మంచి పెద్ద పెద్ద బౌల్స్ ఉన్నాయండి బిర్యానీస్ చేసుకోవడానికి కూడా. అయితే ఇదైతే ఎంత పెద్దగా ఉందో కదా, దీనికంటే పెద్ద సైజ్ కూడా ఉంది వాళ్ళ దగ్గర. భలే అనిపించింది నాకైతే, వావ్ అనిపించింది అనమాట. కానీ కొనుక్కోలేదు, like somewhere around thirteen hundred fifteen hundred ఆ రేంజ్లో ఉన్నాయి. ఎంతవరకు యూజ్ అవుతాయి అనేది నాకు అర్థం కాలేదు. సో నేను కొనుక్కోలేదు. కానీ ఎవరికైనా మట్టి ఆ కుండ బిర్యానీస్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఇది సూపర్ అసలు. మళ్ళీ ఒకసారి కాపర్ బాటిల్స్ చూపిస్తున్నాను చూడండి. పైన ఇందాక వేరే సెక్షన్ వేరే సైడ్ కవర్ చేశాను, ఇప్పుడు వేరే సైడ్ కవర్ చేస్తున్నాను. అండ్ ఇవన్నీ కూడా మనకి స్టీల్ డబ్బాలండి. అది చూస్తే సిల్వర్ ఫినిషింగ్ లాగా ఉంది కదా, కాదు అది స్టీల్ అనమాట. ఇంకా బ్రాస్ కాపర్ పక్కన పెట్టేసి మనము స్టీల్కి వచ్చేద్దాము. స్టోరేజ్ బాక్సెస్ అండ్ పైన విజిబుల్ ఇదనమాట. మనం ఇంకా ఏ డబ్బా ఏది అని వెతుక్కోకుండా ఇలా తీసి చూసుకోవచ్చు. అందులో చాలా సైజెస్ ఉన్నాయి, చాలా షేప్స్ కూడా ఉన్నాయి. ముద్దుగా అనిపించింది నాకు చూస్తూ ఉంటే. ఇవన్నీ ఏమో మనము సర్వింగ్ బౌల్స్ లాగా, అంటే రసం అట్లాంటివి చేసుకోవడానికి బాగుంటుంది కదా అది. ఇవి మనకు సింపుల్ లంచ్ బాక్సెస్ అండి. ఇవి వచ్చేసి మనకి మళ్ళీ స్టోరేజ్ బాక్సెస్ కొంచెం డిఫరెంట్గా భలే ఉన్నాయి అనిపించింది, క్యూట్గా. ఇవన్నీ కూడా మనకి స్టోరేజ్ బాక్సెస్, ఎన్ని వెరైటీసో కదా. ఇవి మనం పిండి స్టోర్ చేసుకోవడానికి దానికి. ఇవేమో మళ్ళీ same as usual steel tiffin boxes. కొన్ని పిండి స్టోర్ చేసుకోవడానికి అట్లాంటివి పెద్ద బాక్సెస్ కూడా ఉన్నాయి. బాగా ఉంటుందేమో అండి స్టీల్ బాక్సెస్లో పిండి, అంటే దోశ పిండి ఇడ్లీ పిండి స్టోర్ చేసుకుంటే బాగుంటుందేమో అన్నట్టు అనిపించింది నాకు. చూడాలి ఎక్కడి వరకు యూజ్ అవుతుంది అనేది. నన్నైతే లైక్ మంచిగా అనిపించినాయండి. అంటే ప్రతి సైజు అవైలబుల్గా ఉంది వీళ్ళ దగ్గర. ఇవన్నీ కూడా మనకి మంచి నాన్ స్టిక్ ట్రైప్లై ఉంటాయి కదా, అవన్నీ కూడా ప్యాన్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు కూడా హ్యాపీగా వెళ్ళిపోయి షాపింగ్ చేసేసి అది ఆ ఎక్స్పీరియన్స్ని నాతో షేర్ చేయండి. నిజంగా ప్రతి ఒక్కటి ఇందులో వచ్చినవి ప్రతి ఒక్కటి నేనైతే వీడియోస్ చేస్తూ ఉన్నాను, పోస్ట్ చేస్తూనే ఉన్నాను. ఈ గిన్నెలలో సైజెస్ ఉన్నాయన్నమాట, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. Eight thirty, six thirty, four thirty ఆ రేంజ్లో ప్రైజెస్ ఉన్నాయన్నమాట. మనకి కావాల్సింది కావాల్సినట్టుగా కొనేసుకోవచ్చు హ్యాపీగా. సెవెన్ టెన్ ఆ రేంజ్లో ఉన్నాయి. పాలు పొంగించుకోవడానికి అప్పుడైతే కొనాల్సిందే కదా, తప్పదు కదా. ఇంక ఇవైతే చపాతీ పీటలు బాగున్నాయండి, భలే అనిపించింది అనమాట చూస్తూ ఉంటేనే. చాలా వెయిట్ ఉన్నాయి, బాగున్నాయి. అంటే ఒక్కసారి కొనుక్కుంటే మాత్రం ఇంకా జీవితకాలం యూజ్ చేసుకోవచ్చేమో అనిపించింది, అంత బాగున్నాయి. కరెక్ట్గా అంటే మనకు బయట కూడా దొరుకుతాయి కానీ అవి కొంచెం సరిగ్గా ఉండవు కదా. ఇవైతే చాలా బాగున్నాయి. ఇవైతే coffee mugs, I mean tea cup set చాలా బాగుంది అనిపించింది ఇవి కూడా. ఇవి ప్రైజెస్ మాత్రం స్టార్టింగ్ వచ్చేసి ఎయిట్ ట్వంటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ప్రైజెస్ ఉన్నాయి. కొంచెం విత్ సాసర్స్ అట్లా వచ్చినవి టూ థౌజండ్ టూ ఫైవ్ అట్లా ఉన్నాయన్నమాట. చాలా మనకి అంటే కిచెన్కి సెట్ అయ్యేటట్టు కావాలి అనుకుంటే మాత్రం బోలెడు ఆప్షన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. చాలా అంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఏదైనా చూసుకోవచ్చు, ఏదైనా కొనుక్కోవచ్చు. ఇవన్నీ కూడా అవే.
ఇదైతే మళ్ళీ అనిపించిందండి నాకు, ముద్దుగా అనిపించింది. నైన్ ట్వంటీ ఫైవ్ ఉంది దీని ప్రైస్. అందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఇది కొంచెం పెద్ద సైజ్ అనమాట, కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంది. అండ్ నెక్స్ట్ దీంట్లోనే సాసర్ సెట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇలా సాసర్ సెట్స్ కూడా ఉన్నాయి. ఇవైతే టూ థౌజండ్ ఆ రేంజ్లో ఉన్నాయి. నైన్టీన్ హండ్రెడ్, టూ థౌజండ్, కొన్ని some some like some varieties three thousand కూడా ఉన్నాయి ఇందులో. ఇక ఇదంతా వచ్చేసి మనకి యాజ్ నేను చెక్కిన చెప్పినట్టు కంచు. ఇదండి నా వీడియో. ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.